ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి మహిమా జరికి స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు సాక్షాత్ ధన్వంతరి, వైద్యులకే వైద్యులు. ఆయన ఏ విధమైన వైద్యం చేయకుండానే ఒక్క మాటతో, ఒక్క చూపుతో, ఒక్క చిరునవ్వుతో వ్యాధులన్నీ నివారించగలరు. డాక్టర్ కృష్ణారెడ్డి నెల్లూరులో వైద్యులుగా ఉండేవారు. ఆయన అక్కడ ప్రాక్టీస్ మానేసి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ప్రశాంత నిలయంలో స్థిరపడి జీవిత పర్యంతం స్వచ్ఛంద సేవ నిర్విరామంగా చేసి తరించిన భక్తుడు. మార్చ్ పంతొమ్మిది వందల తొంభైలో ఆయనకు సయేటికా అనే వ్యాధి వస్తుంది. నెలల తరబడి బాధపడుతూ ఉంటాడు. ఆ బాధతోనే ఒకరోజు వరండాలో కూర్చొని స్వామి తన వైపు వచ్చినప్పుడు, స్వామి, నేను భక్తులకు చికిత్స చేసి సేవ చేయటానికి వచ్చాను. ఈ జబ్బుతో ఒక రోగిగా మూల పడి ఉండవలసి వస్తున్నది స్వామి అని విన్నవించుకొని స్వామి పాదములకు నమస్కరించుకుంటాడు. స్వామి అతడి కేసి తీక్షణంగా చూసి మౌనంగా వెళ్ళిపోతారు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, స్వామి చూపు సోకిన మరుక్షణం నుండి ఆ వ్యాధి తగ్గిపోయి డ్యూటీకి వెళ్ళిపోతాడు కృష్ణారెడ్డి. చూపుతోనే వ్యాధిని నివారణ చేసినటువంటి స్వామి మహిమ చెప్పతరమా? పంతొమ్మిది వందల తొంభై ఐదు క్రిస్మస్ ముందు కళ్లకు క్యాటరాక్ట్ వస్తుంది కృష్ణారెడ్డికి. సీసాల మీద, అట్టపెట్టెల మీద ప్రింట్ అయి ఉన్న మందుల పేర్లు కూడా చదవలేక చాలా ఇబ్బంది పడుతుంటాడు. ఒకమారు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఆ సందర్భంలో స్వామి తన పక్క నుండి నడిచి వెళుతుండగా, స్వామి, కనీసం మందుల పేర్లు ప్రింట్ అయిన పెద్ద అక్షరాలనైనా చూడగల శక్తిని ప్రసాదించండి అని మనస్సులోనే ప్రార్థిస్తాడు. స్వామి అతన్ని చూసి చిరునవ్వు నవ్వి వెళ్ళిపోతారు. ఈలోగా ఆ కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను ఒక వ్యక్తి వచ్చి అందరికీ పంచిపెడుతూ కృష్ణారెడ్డికి కూడా ఇస్తాడు. ఆయన అయిష్టంగానే దాన్ని తీసుకుంటాడు. ఎందుకంటే తాను చదవలేడు కదా. అయితే ఆశ్చర్యంగా దాని మీద ఉన్న చిన్న చిన్న అక్షరాలను కూడా నిరాఘాటంగా చదవగలిగాడు కృష్ణారెడ్డి. ఆ క్షణం నుండి ఆయన రెండు కళ్లకు క్యాటరాక్ట్ మాయమైపోయింది. క్యాటరాక్ట్ను మందహాసంతో మాయం చేసిన స్వామి మహిమను ఎవరు ఊహించగలరు? స్వామి భక్తులను కాచి కాపాడే తీరే వేరు. జై సాయిరామ్.